శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Makara Rasi వారికి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు తెలుసుకుందాం. ఏదైనా Makara Rasi వారు జీవితంలో కష్టపడి సాధించవలసిందే తప్ప ఏది కూడా సునాయాసంగా వచ్చే అవకాశం ఉండదు. మరి ఈ నెల ప్రారంభంలో వారికి రవి రాశి అందు ప్రవేశించడం, అలాగే భాగ్యాధిపతితో కలిసి ఒక విధంగా ఒక మంచి బుధాదిత్య యోగం రాశి అందే నెల ప్రారంభంలో ఏర్పడడం వల్ల ఇది కొత్తగా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకి కొన్ని అవకాశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇది విద్యార్థులకి వారికి ఉన్నత విద్య అవకాశాలు, విద్యలో కొంత ఇంప్రూవ్మెంట్ రావడం జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో ఎవరైతే మీకు అన్ని విధాలా సహకరించి మీకు ప్రోత్సహిస్తూ ఉంటారో వారు చివరి నిమిషంలో డ్రాప్ అయిపోవడం వల్ల మీ ప్రయత్నాలు మీరే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఏంటంటే మీరు ఈ సమయంలో ఏదైనా వివాహం లాంటిదో వ్యాపారం లాంటిదో ఎక్కువ ధనంతో కూడుకున్నటువంటి వ్యవహారం చేద్దాం అనుకుంటే మీరు కంపల్సరిగా ఇతరులని నమ్మకుండా, అలాగే బంధువుల్ని నమ్మకుండా మీ దగ్గర ధనం ఉంటే సరే సరే, లేదంటే ఆ ప్రయత్నం మీకు మీరుగా చేసుకోగలిగితే దిగాలి తప్ప ఎవరో ఏదో చేస్తారు సహాయం చేస్తారని ముందు మీరు వ్యవహారంలోకి దిగితే చివరి నిమిషంలో అది ఇబ్బంది పడి అటు వ్యక్తిగతంగా మీ యొక్క పరువుని, కుటుంబ పరువు కూడా పోయే విధంగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ముందుగా ధనం మీ దగ్గర పెట్టుకొని ఆ వ్యవహారాన్ని స్టార్ట్ చేయడం మంచిది. అది ఏదైనా అవచ్చు, బట్ అది వ్యక్తిగతంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇక 12వ తారీఖు తర్వాత ఈ కుటుంబ స్థానంలోకి రవి బుధ గ్రహాలు ఇంచుమించుగా ప్రవేశించడం, అక్కడ శని గ్రహంతో కలవడం జరుగుతూ ఉంది. అయితే ఇది చాలా వరకు కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక వ్యవహారంలో కుటుంబ సభ్యులంతా కూడా కలిసి చేయవలసిన పని ఏదన్నా ఉంటే అది ఎవరో ఒకళ్ళు ప్రమేయంతో ఎవరో సహకరించకపోవడం, ఎవరికి వారే కాముగా ఉండిపోవడం వల్ల ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా పడే అవకాశం ఉంది. అనూహ్యంగా మీరు ఒక సమస్య కోసమో, ఒక ప్రయత్నం కోసమో, ఒక పని కోసమో కొంత ధనాన్ని తెచ్చినప్పుడు అది అనుకోకుండా వేరే అవసరాలకో, మీ కుటుంబ సభ్యులు వేరే అవసరాలకో దాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఏదైనా అటు కుటుంబపరమైనటువంటి సమస్యలు, వ్యక్తిగత సమస్యలు జాతకుడిని చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఏదైనా ఒక ఫైనల్గా ఒక పని పూర్తయ్యే ముందు వచ్చినటువంటి ఇబ్బందులన్నీ జాతకుడు ఎదుర్కొంటే దాని తర్వాత ఆ పని, ఆ ప్రయత్నం పూర్తవుతుంది. కానీ ఇక్కడ ఒంటరి పోరాడడం తప్పనిసరి. ఏ ప్రయత్నం చేసినా మీకు సహకరించే వాళ్ళు తప్ప ఎవరు కూడా ఉండరు.
దాన్ని ఆ కార్యక్రమాన్ని పాడు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఏదైనా ఒంటరి పోరాటం ఈ నెలలో మీరు చేయవలసి ఉంటుంది. అయితే మీకు కుజుడు ఆరో స్థాన సంచారం వల్ల అతి కష్టం మీద మీ యొక్క ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. చాలా కాలంగా పెండింగ్గా ఉండిపోయినటువంటి అటు మీ ఉద్యోగ సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ చాలా వరకు అవి మీకు అనుకూలంగా రావడం వల్ల కొంత వెలుసుబాటు, కొంత రిలీఫ్ మీకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆర్థిక పరమైనటువంటి ప్రయత్నాల్లో కేవలం రుణ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. దానివల్ల మీకు కొన్ని సమస్యలు పరిష్కరించుకునే అవకాశం ఉంది. బట్ ఏదైనా చాలా వరకు ఎదిరించి పోరాడవలసి ఉంటుంది. అయితే ఎవరైతే కొత్త ఉద్యోగం కొరకు ఏదైనా క్రీడారంగం సంబంధించిందో, పోలీస్ డిపార్ట్మెంటో, మెడికల్ డిపార్ట్మెంటో దాంట్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా వరకు కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అలాగే శత్రువులపై విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి కూడా చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ఎవరైతే కొంతమంది ఇదే రాశిలో కొంత వయసు పైబడిన వారు, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో ఉన్నవారికి ఈ నెలలో ఏదైనా సర్జరీ ద్వారా కానీ, లేదంటే ఏదైనా ప్రకృతి వైద్యం ద్వారా కానీ కొంతవరకు మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే ఇన్ని ఇబ్బందుల్లో కూడా మీ యొక్క సంతానం అంటే మీ పిల్లల యొక్క అభివృద్ధి మీకు ఆనందంగా కలిగించే అవకాశం ఉంది. అంటే ఫిబ్రవరి 4 తర్వాత గురువు రుజుమార్గంలోకి రావడం వల్ల మీ పిల్లల యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. లేదా వారికి ఏదైనా శుభం జరగడం వల్ల మీ కొంతవరకు కొంత ఆనందాన్ని ఈ గురుగ్రహ అనుగ్రహంతో లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా దైవ బలంతో మీ సమస్యల్ని దైవం మీద భారం పెట్టి మీ యొక్క ప్రయత్నం మీరు చేయడం వల్ల చివరి నిమిషంలో అయినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా మన రాశి ఫలితాలు ఫాలో అవుతున్న వారికి గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా మీరు నివసిస్తున్నటువంటి గృహం తాలూకా వాస్తు ప్రభావం కూడా చాలా వరకు ఈ మీ యొక్క నష్టాలు లాభాల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మీ గృహంలో వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి, ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదనుకున్నప్పుడు మీ గృహంలో వాయువ్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ దోషం సరి చేసుకోవడం వల్ల మరి వివాహాలు తొందరగా జరుగుతాయి. ఇక మీ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదు, వాళ్ళు ఊరిక ఖాళీగా కాలక్షేపం చేస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈశాన్య భాగంలో దోషం ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈశాన్య భాగంలో దోషాన్ని సరి చేసుకోవడం వల్ల మీ యొక్క ముఖ్యంగా మగపిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆగ్నేయ దోషం అన్నది చాలా ప్రమాదకరంగా అది మొత్తం కుటుంబాన్నే స్ట్రగుల్ పెడతా ఉంటుంది. అంటే చిన్నవారు పెద్దవారిని డామినేట్ చేయడం, ముఖ్యంగా ఆ కుటుంబ యజమాని అంటే భర్త ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవడం వల్ల ధనాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దోషం వల్ల ఆ కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్ అట్రాక్షన్ తగ్గుతూ ఉంటుంది. దాన్ని ఆసరాగా తీసుకొని భర్త వేరే కారణాలతో వేరే ప్రయత్నాల ద్వారా తన అవసరాలు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం అయిన తర్వాత కూడా ఆడపిల్లలు తరచూ పుట్టింట్లోనే స్టే చేసి పుట్టింటి మీద పెత్తనం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఇటువంటి దోషాలు ఉన్నవాళ్ళు ఆగ్నేయ దోషాన్ని కూడా సరి చేసుకోవడం మంచిది. సాధారణంగా గ్రహ దశలు జరుగుతున్నప్పుడు కొన్ని గ్రహ దశలు అంటే ముఖ్యంగా రవిదశ జరుగుతున్నప్పుడు ఆ యజమానికి ఇబ్బందులు వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తూర్పు భాగాన్ని కూడా సరి చేసుకుంటే ఆ యజమాని పలుకుబడి పెరుగుతుంది, ఇంటి మీద పెత్తనం సాధిస్తారు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అదే శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు స్త్రీలకి అనారోగ్య సమస్యలు, ఎక్కువ ధనం ఖర్చు అవ్వడం, లగ్జరీగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి ఆగ్నేయ భాగాన్ని సరి చేసుకుంటే శుక్రదశ యోగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కేవలం మన గోచారాన్ని పట్టుకొని దాని మీదే కాకుండా మనకి జరిగే దశలు, అలాగే మనం నివసిస్తున్నటువంటి గృహం, మనకు ఉన్నటువంటి ఇతర చర స్థిరాస్తుల యొక్క ప్రభావం కూడా మానవుడి యొక్క జీవితం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సమస్య దీర్ఘకాలికంగా ప్రయత్నం చేసినా ఎంత ప్రయత్నం చేసినా సక్సెస్ అవటం లేనప్పుడు అటు జాతకాన్ని అటు గోచారాన్నితో పాటు మనం నివసిస్తున్నటువంటి గృహాన్ని కూడా సరి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.